patriji కి ప్రతిరూపం PMC pyramid meditation channel ప్రేక్షకులకు నమస్కారం. shivoham కాశీలో 9 రోజుల పాటు మోక్ష మార్గ యజ్ఞం ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగ రాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమఃశివాయ. కాశీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారం అని అంటూ ఉంటారు. కాశీలో నివాసం జన్మరాహిత్యం అని చెప్తూ ఉంటారు. మరి కాశీలో 9 రోజుల పాటు నివాసం ఉండే ఒక మహద్భాగ్యానికి శ్రీకారం చుట్టింది పిఎంసి. ప్రతిక్షణం సతదర్శనం అంటూ మీకు అనునిత్యం ఆత్మజ్ఞానాన్ని అందించే పిఎంసి ఛానల్ ఒక ఆధ్యాత్మిక యాత్రా కార్యక్రమానికి తాను పునాదులు వేసింది. కాశీలో 9 రోజులు, తదుపరి ఒకరోజు అయోధ్యలో, తిరిగి కాశీకి చేరుకోవటంతో యాత్ర ముగుస్తుంది. కాశీలో 9 రోజులు, అయోధ్యలో ఒకరోజు ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు? మరి ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి? ఇలాంటి అంశాలకు సంబంధించి వివరణ అందించడానికి ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. పితామహ patriji గారితో అతి చిన్న వయసు నుంచి కూడా సాంగత్యంలో ఉంటూ వారి వద్ద ఎంతో ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవటమే కాకుండా తెలుసుకున్న విద్యను నిత్య జీవితంలో అనునయిస్తూ ఎన్నో రకాల కీలకమైన బాధ్యతలు నిర్వహిస్తూ పిఎంసి ఛానల్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు మిస్టర్ నవకాంత్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. నాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
కాశీలో 9 రోజులు, అయోధ్యలో ఒకరోజు, మళ్ళీ తిరిగి కాశీకి చేరుకోవటం, కాశీలో మోక్ష మార్గ యజ్ఞం, అసలు ఈ యజ్ఞం యొక్క ముఖ్య ఉద్దేశం?
పిఎస్ఎస్ఎంలో ఎప్పటి నుంచో రకరకాల ప్లేసెస్లో ధ్యాన యజ్ఞాలన్నీ జరుగుతుంటాయి. శ్రీశైలంలో చేసాం యజ్ఞం, అలాగే తిరువణ్ణామలైలో చేసాం. అట్లా పత్రిగారు రకరకాల పుణ్యక్షేత్రాలలో, షిరిడీ క్షేత్రంలో చేసాం, చేస్తూ వచ్చాం. అలాగా ఒక దగ్గర ఒక 9 రోజులు ఉంటే బాగుంటుంది, అది ఎట్లాంటి ప్లేస్ అయితే బాగుంటుంది అని ఆలోచించాం. చాలామంది హైందవ సంప్రదాయంలో మన హిందువులు కాశీలో 9 రాత్రులు నిద్ర చేయాలి అని అంటుంటారు. ఆ ప్రోగ్రామ్ ఏంటో కాశీలోనే పెడితే బాగుంటుంది కదా అని అనిపించింది. వేరే వేరే దగ్గరలో పెడితే, కాశీలో పెడితే కాశీలో 9 రాత్రులు నిద్ర చేసినట్టు ఉంటుంది. ఆ కాశీ పట్టణం ఆ వైబ్రేషన్స్లో, ఆ ఎనర్జీస్లో, ఆ పరమశివుడి ఎనర్జీస్లో మంచి అద్భుతమైన meditation చేసుకోవచ్చు అందరం అని ఈ కాశీలో పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరి అంతిమ లక్ష్యం మోక్షం, ఎన్లైటన్మెంట్, ముక్తి.
అట్లాంటి గొప్ప ప్రదేశం వారణాసి. కాబట్టి ఈ 9 రోజుల పాటు 9 రాత్రులు మోక్ష మార్గ యజ్ఞం అని పెట్టాం. ఈ మోక్ష మార్గం, మోక్షానికి ధ్యానమే దారి చూపిస్తుంది. కాబట్టి ఒక అద్భుతమైన ధ్యాన కార్యక్రమం కాశీలో పెట్టాలి. జ్ఞానం, జ్ఞానం వల్ల ముక్తి అని చెప్పారు patriji గారు. ధ్యానం చేస్తే జ్ఞానం వస్తే, జ్ఞానం వలన ముక్తి అని చెప్పారు. కాబట్టి అట్లాంటి ముక్తిని పొందాలంటే ధ్యానం చేయాలి. కాశీ లాంటి ప్రదేశంలో ధ్యానం చేస్తే ఇంకా ముక్తి ఫాస్ట్గా వస్తుంది, ఎన్లైటన్మెంట్. కాబట్టి అందరూ తొందరగా ఎన్లైటన్ అవ్వాలి, ముక్తి మార్గంలో ప్రయాణించాలి, ముక్తి గురించి ఆలోచించాలి అన్న దాంతోనే మోక్షం, మోక్షం అంటే అదే కదా.
ఓకే,
కాబట్టి మోక్ష మార్గ యజ్ఞం అని పెట్టడం జరిగింది ఈ కార్యక్రమం పేరు.
బాగుంది.
అలా
సో అందరికీ ఉన్న డౌట్ ఏంటంటే 9 రోజులు అక్కడ ఉండటానికి వసతి సౌకర్యాలు ఉన్నాయా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట.
యా, యాక్చువల్గా మేము దీన్ని పిఎంసికి ఒక ఫండ్ రేజింగ్ ఈవెంట్ లాగా ప్లాన్ చేసాం. ఇప్పుడు క్రికెటర్స్ ఉంటారు కదా, మన సినిమా హీరోలు ఫండ్ రేజింగ్ ఈవెంట్ కోసం క్రికెట్ ఆడతారు. అట్లా ఒక్కొక్కరు ఫండ్ రేజింగ్ కోసం ఒక్కొక్క యాక్టివిటీ చేస్తుంటారు ఒక్కొక్క ఏరియాలో. అట్లనే మన పిఎంసికి కూడా ఛానల్ నడపడానికి డబ్బులు కావాలి కదా అని చెప్పి ఈ ఛానల్కి ఒక ఫండ్ రేజింగ్ ఈవెంట్ లాగా ఇది ఉంటుంది అని చెప్పి పెట్టడం జరిగింది. ఎలాగైతే క్రికెటర్స్ అందరూ వచ్చి ఫ్రీగా క్రికెట్ ఆడి వచ్చిన డబ్బులు అయితే ఆ మా అసోసియేషన్కో సినిమా పరిశ్రమకు ఉపయోగపడేట్టు చేస్తారో, అట్లనే మన దగ్గర వచ్చిన గురువులు వాళ్ళు వీళ్ళందరూ కూడా మనకు సపోర్టుగా మన కాశీకి మనం పిలుచుకొచ్చి, అయ్యా మేము ఇట్లా PMC channel నడుపుతున్నాం, మాకు ఆర్థికంగా కావాలి కాబట్టి మీరు ఒక ఫ్రీగా వచ్చి మీ ప్రవచనం ఇచ్చేయాలండి అని చెప్పి కొంతమంది గురువుల సహకారం, కొంతమంది మాస్టర్ల సహకారం తీసుకొని వాళ్ళందరినీ అక్కడికి పిలిపించి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసి ఈ ప్రోగ్రాంలో ఎంతో కొంత మిగిలితే అది పిఎంసికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఒక ఫండ్ రేజింగ్ ఈవెంట్గా చేయడం జరుగుతుంది. కాబట్టి మనం అక్కడ హోటల్లోనే బుక్ చేసాం. ఎందుకు అంటే ఫస్ట్ ఏదైనా సత్రం అనుకున్నాం, కానీ సత్రంలో 1-2 రోజులు ఓకే, కానీ 9 రోజులు అంటే కష్టమవుతుంది. ఎందుకంటే బెడ్షీట్స్ 2 డేస్కి ఒకసారి 3 డేస్కి ఒకసారి క్లీన్ చేయాలి, పిల్లో కవర్స్ ఉతకాలి, రెగ్యులర్ మెయింటెనెన్స్ ఉంటుందో ఉండదో సత్రంలో అని చెప్పి ఒక మంచి హోటల్ బుక్ చేయడం జరిగింది. ఒక 95 రూములు ఉన్న హోటల్ బుక్ చేసాం. దానిలో ఆ హోటల్ కిందనే బ్యాంకెట్ హాల్ ఉంది. సేమ్ హోటల్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో బ్యాంకెట్ హాలు, పైనంతా రూమ్స్ ఉండే హోటల్ని బుక్ చేయడం జరిగింది. రూమ్కి ఇద్దరు మనుషులు ప్రశాంతంగా ఉండి, అంటే మనం బ్రాండ్ అంబాసిడర్ మీటింగ్ అవన్నీ మామూలుగా అది పెయిడ్ ఈవెంట్ కాదు, అది ఫ్రీగా చేస్తాం కాబట్టి ముగ్గురు నలుగురు అట్లా ఉంటారు. ఇట్లా కాకుండా రూమ్కి ఇద్దరు మనుషులు మాత్రమే ఉంటారు. అండ్ వాళ్ళకి మంచి ఏసీ రూమ్ ఉంటుంది.
లగ్జరీ ఉంటుంది. మార్నింగ్ కాఫీలు, టీలు, బ్రేక్ఫాస్ట్, మంచి బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం మంచి సాత్విక భోజనం, ఈవినింగ్ స్నాక్స్, టీ, మళ్ళీ సాయంత్రం సాత్విక భోజనం, అట్లా మొత్తం మనం అరేంజ్ చేయడం జరుగుతుంది అక్కడ.
ఓకే.
దానికి సంబంధించిన వసతులు అన్నీ చేసాం. పర్ హెడ్ 30,000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాం. 11 రోజులకి 30,000 అంటే చాలామంది, చాలా ఇప్పటిదాకా వచ్చిన ఫోన్ కాల్స్ చాలామంది బుక్ చేసుకున్నారు. ఇప్పటిదాకా 150 మంది దాకా బుక్ అయ్యి ఉండొచ్చు. వాళ్ళందరూ 30,000 అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. 11 రోజులకు 30,000 కదా. మనం ఫుడ్ ఇస్తే, అకామిడేషన్ ఇచ్చాం, మంచి స్వామీజీల సత్సంగాలు ఇచ్చాం, ఆ తర్వాత అక్కడ లోకల్లో ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేస్తాం, Ayodhya group meditation ఉంటుంది, మ్యూజిక్ meditation, కల్చరల్ యాక్టివిటీసు, అట్లా 9 డేస్ పూర్తిగా ఒక ఆధ్యాత్మిక శోభలో, ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో అందరినీ ఎంగేజ్ చేస్తాం అన్నట్టు.
Group meditation.
That is the main thing of the program. అదొక ఉత్సవం లాగా, ఒక జాతర. మనం ఒక 300 మంది pyramid మాస్టర్లు ఒక 9 రోజుల పాటు ఒక జాగాలో ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది.
అసలు ఊహించుకోలేము అసలు.
2-3 డేస్ ఉంటేనే మన మధ్యలో ఫ్రెండ్షిప్ బిల్డ్ అవుతుంది. ఇప్పుడు అంటే 9 రోజులు ఉన్నారనుకోండి మాస్టర్లు అందరూ, మాస్టర్ల మధ్యలో మంచి విస్తారమైన సజ్జన సాంగత్యం జరుగుతుంది. ఒక మాస్టర్ నెల్లూరు నుంచి వస్తాడు, ఒక మాస్టర్ గుంటూరు నుంచి వస్తాడు, ఒక మాస్టర్ ఒంగోలు నుంచి వస్తాడు, ఒకడు మహబూబ్ నగర్ నుంచి వస్తారు, ఒకరు చీరాల నుంచి వస్తారు, ఒకరు హైదరాబాద్ నుంచి వస్తారు. వీళ్ళ మధ్యలో సజ్జన సాంగత్యం జరుగుతుంది. వీళ్ళ అనుభవాలు వీళ్ళు షేర్ చేసుకుంటారు. ఒక 9 రోజులు ఒక కుటుంబంలాగా ఒక దగ్గర కలిసి ఉంటారు. ఇప్పుడు మనం పండక్కి చుట్టాలందరూ వచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుంది. మన చిన్నప్పుడు పండగలకు వెళ్ళినప్పుడు ఆ మామయ్య పిల్లలు, అత్తయ్య పిల్లలు, వాళ్ళు వీళ్ళు, బాబాయిలు, చిన్నమ్మలు అందరూ వచ్చినప్పుడు ఒక పండగ వాతావరణం, ఒక హడావిడి ఉంటుంది.
అసలు ఆ ఆనందం వేరేనే.
మనకు మన కుటుంబం అంటే ధ్యాన కుటుంబమే కాబట్టి ఈ కుటుంబం అంతా ఒక 9 రోజులు ఒక జాగాలో కలిసినప్పుడు ఎంతో ఆనందంగా, ఆప్యాయంగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ, ఒకరినొకరు పంచుకుంటూ, వాళ్ళ బాధలు వీళ్ళు, వాళ్ళ ప్రేమ వాళ్ళు పంచుకుంటూ, ఒకరికొకరు మంచి రిలేషన్ బిల్డ్ చేసుకుంటూ, ఒక ఆధ్యాత్మికమైన ఫ్రెండ్షిప్ అందరి మధ్యలో డెవలప్ చేసుకుంటూ, సజ్జన సాంగత్యం చేసుకుంటూ, వీళ్ళు వాళ్ళని ఇన్స్పైర్ చేస్తూ వాళ్ళ ధ్యానానుభవాల ద్వారా వీళ్ళు వాళ్ళను వీళ్ళను ధ్యానానుభవాలు పరస్పరం పంచుకుంటూ ఇన్స్పైర్ చేసుకుంటూ ఒక ఫుల్ స్పిరిచువల్ అట్మాస్ఫియర్లో ఉంటుంది. అది పవిత్రమైన ప్రదేశం వారణాసిలో.
ఓకే.
ఒకవైపు గంగానది, ఒకవైపు మహాశివుడు జ్యోతిర్లింగం, ఒకవైపు గంగానది. ఇంకేం కావాలి జీవితంలో అంతకన్నా?
అష్టాదశ శక్తిపీఠం.
అసలు శక్తిపీఠం, కాలభైరవుడు, ఓ ఏమో 30-40 టెంపుల్ ఉన్నాయో కాశీలో.
సో అంటే కాశీలో ఇంకా ఏమేమి చూపిస్తారు వచ్చిన వాళ్ళందరికీ?
కాశీలో కాశీలో మెయిన్గా గంగాహారతి. వాళ్ళందరినీ ఒకరోజు బోట్ ఎక్కిస్తాం, బోట్లో తీసుకుపోయి గంగాహారతి చూపిస్తాం అందరికీ. తర్వాత అందరికీ శివుడి టెంపుల్లో అందరం meditation చేస్తాం, టెంపుల్ దర్శనం. తర్వాత అలాగే కాలభైరవుడి టెంపుల్, అలాగే అన్నపూర్ణేశ్వరి, కాశీ అన్నపూర్ణేశ్వరి, అలా ఇంకొక 8-9 టెంపుల్స్ ఉన్నాయి చిన్న చిన్నవి. అలా కొంతమంది మహానుభావుల ఆశ్రమాలు ఉన్నాయి.
అలా ఈ ఆశ్రమాలు, ఈ టెంపుల్స్ అన్నీ చూపించడం జరుగుతుంది. అలాగే కాశీకి దగ్గరలో సారనాథ్, బుద్ధుడు మొట్టమొదటి ప్రవచనం ఇచ్చిన ప్రదేశం సారనాథ్.
ఓహో, వెరీ నైస్.
బుద్ధుడు ఫస్ట్ టైం ప్రవచనం ఇచ్చిన సారనాథ్లోనే.
ఆహా!
సారనాథ్ వెళ్తాం. సారనాథ్ దగ్గరలో ఇంకొకటి 2 ఆశ్రమాలు ఉన్నాయి, ఆ ఆశ్రమాలు వెళ్తాం. తర్వాత కాశీలో ప్రసిద్ధి సత్యహరిశ్చంద్ర ఘాటు, మణికర్ణిక ఘాటులో ఎన్నో శవాలను కాలుస్తుంటే ఎంతోమంది అఘోరాలు ఋషి, తర్వాత నాగబాబాలు అంతా ఉంటారు కాశీలో. వాళ్ళందరూ ఆ శవాలను చూసుకుంటూ సాధన చేస్తుంటారు. అట్లాంటి ప్రదేశాల్లో dhyanam చేయడం, అందరం వెళ్ళి ఆ ఘాట్లలో గంగా ఒడ్డున కూర్చొని dhyanam చేయడం, ఒక ప్రవహించే గంగను చూస్తేనే ఒక అద్భుతం.
అవును.
ఆ గంగ ఒడ్డున ఒక అరగంట గంట కూర్చొని dhyanam చేస్తే మహాద్భుతం. గ్రూప్ అంతా కలిసి అటు ఆ గంగ ఒడ్డున dhyanam చేయడం, అందరం కలిసి సరదాగా ఇట్లా పిక్నిక్ లాగా అట్లా తిరగడం అట్లా ఉంటుంది కాశీలో ఉన్నన్ని రోజులు.
ఓకే.
కాశీ నుంచి కాశీలో 9 రాత్రులు ఉన్న తర్వాత 10వ రోజు ఉదయం కాశీలో బయలుదేరి 5 గంటలకి అలహాబాద్లో త్రివేణి సంగమంలో స్నానం చేసుకొని, అక్కడ టిఫిన్ చేసి స్నానం చేసుకొని అలహాబాద్ నుంచి మనం అయోధ్యకు ప్రయాణం అవుతాం. అయోధ్యలో ఒక రాత్రి అంతా ఉంటాం. ఒక రాత్రి అంతా ఉండి వన్ నైట్ అయోధ్యలో ఉండి 10వ రోజు రాత్రి అయోధ్యలో ఉంటాం.
హుహు.
11వ రోజు మార్నింగ్ 10 గంటలకు అట్లా బయలుదేరి మళ్ళీ 11వ రోజు సాయంత్రం వదిలేయడం జరుగుతుంది. అంటే నవంబర్ 25వ తారీఖున వాళ్ళు 12 గంటలకంత అందరు రావాలి. వస్తే వాళ్ళందరినీ రిజిస్ట్రేషన్ చేసుకొని అందరికీ ఐడి కార్డులు ఇచ్చి అందరికీ రూమ్స్ అలాట్ చేసి అంతవరకు సాయంత్రం 5 గంటలకు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ 11వ రోజు అంటే డిసెంబర్ 5వ తారీఖున సాయంత్రం ఆల్మోస్ట్ 4 గంటలకంతా ప్రోగ్రామ్ అయిపోతుంది.
హ్మ్. హుహు.
ఇది ఈ 11 రోజులు జరిగేది.
ఓకే. అంటే
9 రాత్రులు కాశీ, ఒక రాత్రి అయోధ్య.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. కానీ చాలా మంచి ఆలోచన వచ్చింది. కాశీలో నుంచి కాశీకే కాకుండా మధ్యలో అయోధ్య కూడా ఇంక్లూడ్ చేయడం అనేది స్పెషల్ అట్రాక్షన్.
ఈ మధ్యకాలంలో రామ మందిరం కట్టిన తర్వాత అందరూ టీవీల్లో చూసి అయోధ్య చూడాలి, అయోధ్య చూడాలి, కొత్త కన్స్ట్రక్షన్ అయిన తర్వాత అందరూ అనుకుంటున్నారు కాబట్టి దీనిలో అయోధ్యను కూడా యాడ్ చేయడం జరిగింది.
ఓకే. సో అంటే ఎవరెవరు రావచ్చు? ఏమైనా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయా? కండిషన్స్, రెస్ట్రిక్షన్స్ ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా?
ఎవరైనా రావచ్చు, అట్లా ఏం లేదు.
హుహు. హుహు.
దీనిలో పెద్దగా అడవులు ఎక్కేది లేదు, గుట్టలు ఎక్కేది లేదు, ట్రెక్కింగ్లు చేసేది లేదు కాబట్టి ఆరోగ్యంగా ఉన్న ఎవరైనా రావచ్చు, నో ప్రాబ్లం. దాంట్లో ఏజ్ రిస్ట్రిక్షన్స్ అట్లాంటివి ఏం లేవు. కాకపోతే ఓన్లీ మొదటి 300 మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. 300 తర్వాత క్లోజ్ చేసేస్తాం, ఎందుకంటే మనకు బ్యాంకెట్ హాల్ కెపాసిటీ అంతే, హోటల్లో కూడా ఇంకెక్కువ రూమ్స్ దొరకవు కాబట్టి ఓన్లీ ఫస్ట్ 300 అనేది ప్రిఫరెన్స్.
హుహు.
మరి ఇప్పటి నుంచే ఆగస్ట్ నుంచి ఎందుకు ప్రచారం చేస్తున్నారు నవంబర్ కోసం అంటే ట్రైన్ టికెట్లు ఫ్లైట్ దొరకట్లేదు. ఇప్పుడే ట్రైన్ టికెట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ట్రైన్ టికెట్స్ దొరుకుతాయి, ఫ్లైట్ టికెట్లు కూడా చౌకగా దొరుకుతాయి. అదే లేట్ అయ్యే కొద్దీ ఫ్లైట్ టికెట్ రేట్లు కూడా పెరుగుతుంటాయి. కాబట్టి మనం ఇప్పుడే అవేర్నెస్ కల్పించాలా, ఓ 10-15 రోజుల్లో క్లోజ్ చేసేయాలా అన్న ఉద్దేశంతో ఇంత మొదటిగా మనం ప్రచారం చేయడం, అందరికీ ఈ shivoham అన్న కార్యక్రమం గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం అన్నది జరుగుతుంది అన్నట్టు.
సో కాశీ అనగానే చాలామంది కూడా ఉవ్విళ్ళూరుతూ ఉంటారు, కాశీకి వెళ్ళాలి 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 అని. ఒకవేళ వృద్ధులు లాంటి వారు ముందుకొస్తే మరి తగిన ఏర్పాట్లు ఉన్నాయా అని?
మరీ నడవలేని వాళ్ళు వస్తే కష్టం, కానీ నడిచే వాళ్ళు ఎవరు ఇప్పుడు నడవగలిగి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఓకే. వాళ్ళు 80 ఏళ్ళల్లో పరిగెత్తుతారు కొంతమంది, కొంతమంది 40 ఏళ్ళకే పరిగెత్తలేరు. అట్లా ఏజ్ని బట్టి ఏం కాదు, యాక్టివ్నెస్ని బట్టి ఉంటుంది.
సో కాశీలో విశ్వేశ్వరుడికి సంబంధించి ఏమైనా ప్రత్యేక దర్శన ఏర్పాట్లు ఉన్నాయా సార్?
అలా ఏం లేదండి, మనం 9 రోజులు ఉంటాం కాబట్టి ఎన్నిసార్లు కొంతమందికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 3 గంటలకే లేచి దర్శనానికి పోయి రావచ్చు, కొంతమంది రాత్రి 10 గంటలకు హారతికి వెళ్ళి రావచ్చు. ఆ 9 డేస్ పాటు వాళ్ళ ఇష్టం. మన ప్రోగ్రామ్స్ తర్వాత రాత్రి 9 గంటల హారతి ఉంటుంది, కావాలంటే వెళ్ళొచ్చు జనాలు. అట్లా మనం ఉండేది ఒకటే 2 రోజులు కాదు కదా, 9 రోజులు ఉంటాం కదా, హ్యాపీగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అందరం.
ఓకే. సో ఈ 9 డేస్ కాశీలో ఉండటంలో ఉన్న ఆంతర్యం, ప్రత్యేకత?
స్పిరిచువల్గా అయితే ఏంటంటే, సరే కాశీ క్షేత్రం అన్నది ఓ గొప్ప క్షేత్రం. ప్రతి పదానికి ఓ శక్తి ఉంటుంది, ప్రతి మంత్రానికి ఓ శక్తి ఉంటుంది. అలా ఏదైతే దేవాలయాల్లో, ఏన్షియంట్ టెంపుల్లో, అది జ్యోతిర్లింగాల్లో ఒక లింగం అయినందువల్ల అక్కడ ఒక గొప్ప శక్తి అన్నది ఆల్రెడీ ఉంటుంది. అలాగే ఎంతోమంది పూజలు గావించి, ఎంతోమంది చేసి, ఎంతో మంత్రాలు, ఎంతో సాధన, ఎంతోమంది అఘోరులు, ఎంతోమంది నాగసాధువులు, త్రైలింగ స్వామి లాంటి మహానుభావులు నడియాడిన భూమి అది.
అవును.
త్రైలింగ స్వామి ఎంతోమంది అఘోరాలు తపస్సు చేసిన క్షేత్రం కాశీ మహాక్షేత్రం. వాళ్ళ వైబ్రేషన్స్, వాళ్ళ ఎనర్జీస్ అన్నీ కాశీలో ఉంటాయి. ఆ త్రైలింగ స్వామి ఎనర్జీస్ అయితే ఏంటి, కాలభైరవుడి ఎనర్జీస్ అయితే ఏంటి, ఎంతోమంది నాగసాధువులు, ఋషులు, యుక్తేశ్వరగిరి లాంటి వాళ్ళు పుట్టిన గొప్ప ప్రదేశం, బిస్మిల్లా ఖాన్ లాంటి వాళ్ళు షహనాయి వాయించి శివుడిని ప్రసన్నం చేసుకున్న గొప్ప ప్రదేశం వారణాసి. అలా భారతదేశంలోనే ఎంతో చరిత్ర కలిగిన టెంపుల్ అది, ఎంతో పూర్వ వైభవం ఉన్నది. కొన్ని వేల సంవత్సరాల కింద నుంచి కాశీ అన్నది ఉంది. ఒక first biggest spiritual city Kashi అని చెప్పి చెప్తుంటారు. అలా కాశీలో ఆల్రెడీ ఒక బండిల్ ఆఫ్ ఎనర్జీస్ అనేవి ఉంటాయి, ఒక ఆధ్యాత్మిక శోభ అన్నది ఉంటుంది. సద్గురు కూడా చెప్తారు, సప్తర్షులు అక్కడ హారతి అన్న పద్ధతిని పెట్టారు. దానివల్ల అప్పుడు వాళ్ళు నేర్పించిన హారతి పద్ధతిలోనే రాత్రి హారతిలో అవన్నీ కార్యక్రమ అలంకరణలు అవన్నీ నిర్వహిస్తారు. దానివల్ల కొన్ని వందల సంవత్సరాలుగా ఒక యాక్ట్ అంటే ఒకే రకమైన పూజా విధానం ఒకే సమయంలో కొన్ని వందల వందల సంవత్సరాలుగా ఒకే సౌండ్స్తో చేయడం వల్ల ఒక ఎనర్జీస్ ఏర్పడతాయి అని మన సద్గురు ఒక వీడియోలో చెప్పడం నేను విన్నాను, సద్గురు జగ్గి వాసుదేవ్ గారు. అలాంటి ప్రదేశంలో మనం dhyanam చేసినట్టయితే మనకు ఎంతో అద్భుతమైన శక్తి మనం తీసుకుంటాం. ఇప్పుడు మనము అంటారు చెరువులోనే చేపలు పట్టాలి, నీళ్ళు ఉన్న దగ్గర అంటారు. అట్లా చేపలు పట్టాలి, ఖాళీ చెరువులో వెళ్తే పడితే వేస్ట్.
నీళ్ళు చెరువులోనే చేపలు పట్టాలి.
అట్లనే ఈ కాశీ అన్న ప్రదేశంలో ఎంతో అద్భుతమైన శక్తి ఉంది. అక్కడ dhyanam చేస్తే మళ్ళీ మరీ మనం మరింత శక్తిని మనం తీసుకోవచ్చు.
ఓకే.
అక్కడ ప్రతి ఏరియాకు ఒక ఎనర్జీ ఉంటుంది, ప్రతి ఏరియాకు ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మనం ఇంట్లో మొగుడుతో ఎంత కొట్లాడినా, పెళ్ళాంతో ఎంత కొట్లాడినా గుడికి పోతే ప్రశాంతత వస్తుందా రాదా చెప్పండి మేడం.
వస్తుంది సార్, వస్తుంది సార్.
ఎంత మొగుడితో కొట్లాడినా గుడికి పోతే ప్రశాంతత వస్తుంది కదా. ఓకే, మిమ్మల్ని ఏం అనట్లేదు నేను. ఓకే, ప్రశాంతత వస్తుంది.
వస్తుంది సార్.
అట్లనే మరి ఇక్కడ హైదరాబాద్లో ఉన్న చిన్న గుడికి పోతే అంత ప్రశాంతత వస్తే, మరి కాశీ లాంటి మహాక్షేత్రంలో వెళ్తే ఇంకెంత ప్రశాంతత, ఇంకెంత వైబ్రేషన్, ఇంకెంత ఎనర్జీ వస్తుంది. కాబట్టి అట్లాంటి ఎనర్జీ జోన్లో ఒక 9 రోజులు ఉండాలా అన్నది ఇంటెన్షన్. 9 రోజులే ఎందుకు అంటే మనం తల్లి కడుపులో 9 నెలలు ఉంటాం కాబట్టి ఆ 9 రోజులు అన్నది పెట్టడం జరిగింది.
ఓకే. సార్, ఇప్పుడు చాలామందికి కూడా కాశీలో నివాస భాగ్యమే జన్మరాహిత్యం అని చెప్తూ ఉంటారు. అసలు కాశీకి వెళ్ళి అక్కడ ఉంటే నిజంగా జన్మరాహిత్యం ఎలా కలుగుతుంది అనేది సందేహం.
నువ్వు 9 రోజులు ఉన్న తర్వాత నీకు రాహిత్యం వస్తుంది. అంత కెమెరామ్యాన్లకు అందరికి వచ్చేస్తుంది జన్మరాహిత్యం
అంటే ఇప్పుడు ఆ క్షేత్ర పరిసరాల్లో ఎక్కడున్నా సేమ్ పుణ్యం వస్తుందంటారా?
ఖచ్చితంగా మేడం. అంటే ఆ రేడియస్ మొత్తంలో ఎనర్జీ ఉంటుంది, ఆ రేడియస్ మొత్తంలో ఆ ఎనర్జీ ఉంటుంది కాబట్టి
ఇప్పుడు అందరికీ డౌట్ ఏంటంటే కాశీ క్షేత్రము ఆ పరిసర ప్రాంతాల్లో కాకుండా ఇప్పుడు హోటల్, బ్యాంకెట్ హాల్ ఇక్కడ ఉంటే కూడా సేమ్ పుణ్యం వస్తుందా అని ఒక డౌట్.
ఇప్పుడు చెప్తా, బయట సూర్యుడి ఎండ వస్తుంది, ఇంట్లోకి వెలుగు వస్తుందా రాదా?
వస్తుంది,
మరి తలుపులన్నీ మూసుకున్నా వెలుగు వస్తుందా రాదా?
వస్తుంది.
మరి బయట సూర్యుడు ఉండేది, ఇంట్లోకి ఎట్లా వస్తుంది వెలుగు? సూర్యుడు బయట ఉన్నప్పుడు మరి ఇంట్లోకి ఎలా వెలుగు వస్తుంది?
సర్వంతర్యామి తత్వం.
అలాగే ఎనర్జీ అన్నది ఒక ఎక్స్పాండ్ అవుతుంది.
ఓకే.
అంటే ఎనర్జీ అన్నది ఒకటే దగ్గర ఏమి ఉండదు. ఇప్పుడు అందుకే మా దానిలో కూడా చెప్తాం, pyramid కట్టిన తర్వాత ఆ pyramid కి ఒక 5-6 కిలోమీటర్ల చుట్టుముట్టు ఆ రేడియస్లో ఉంటే ఓ 10 కిలోమీటర్ల చుట్టుముట్టు ఆ శక్తి ప్రభావం ఉంటుంది అని చెప్తారు. ఇప్పుడు నవకాంత్ అనేవాడు ఇక్కడ కూర్చున్నాడు మేడం, నేను గొప్ప ధ్యానిని అనుకో, ఇప్పుడు నా ఆరాలో మీరున్నారు, నా ఆరా ఇంత విస్తరించింది అనుకుందాం. ఇప్పుడు నా ఆరా 1 కిలోమీటర్ ఉందా 10 కిలోమీటర్లు ఉందా అన్న నా ధ్యాన సాధనను బట్టి నా ఆరా విస్తీర్ణం అన్నది ఉంటుంది. ఒక బుద్ధుడికంట ఒక 7-8 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఆరా ఉండేదంట బుద్ధుడు. అంటే ఆ 7-8 కిలోమీటర్ల బుద్ధుడు నడుచుకుంటూ వెళ్తుంటే ఆ ప్రాంతం అంతా ప్రభావితం చెందేదంట. అలా మరి కాశీ లాంటి పుణ్యక్షేత్రంలో మొత్తం ఎక్కడ చూసినా ఎనర్జీ ఉంటుంది. ఆ గంగామాత ఎనర్జీసు, ఆ విశ్వేశ్వరుడు ఎనర్జీస్ అంతా కాశీ అంతా స్ప్రెడ్ అయి ఉంటాయి. అంటే టెంపుల్లోనే ఎనర్జీస్ ఉంటాయని కాదు, ఆ క్షేత్రం అంతా ఉంటుంది. ఇప్పుడు మీరు తిరుపతి వెళ్ళారనుకోండి, మీరు టెంపుల్లో ఉన్నప్పుడు ఎలా ఫీల్ అవుతారో రూమ్లో ఉన్నప్పుడు అలాగే ఫీల్ అవుతారు.
అక్కడ మొత్తం ఏడు కొండలు ఎక్కడున్నా అంతే, Yes sir.
అలాగే అవుతారా లేదా? ఇలాగే ఇది కూడా అంతే. అలాగే కాశీలో ఆ బ్యాంకెట్ హాల్లో ఉన్నా, హోటల్లో ఉన్నా, ఎక్కడున్నా ఆ ఎనర్జీస్ అనేవి ఖచ్చితంగా ఫీల్ అవుతాం. అది మన మెడిటేటర్స్ ధ్యానం చేస్తాం కదా. ఇంకా
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. సో కాశీలో 9 రోజులు ఉండటం వల్ల జీవితంలో ఖచ్చితంగా మార్పులు వస్తాయంటారు.
అయితే ఒకటి కాశీ అన్నది ఒకటి మేడం, ఆల్రెడీ ఒక ఎనర్జీ జోన్లో ధ్యానం చేయడం అన్నది. రెండోది చెప్తా, ఇంకో పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తా మీకు. ఏమవుతుందంటే మీరు ఒక ఇంట్లో ఉంటారు, ఒక పరిస్థితుల్లో ఉంటారు, మీ మైండ్ ఆటోమేటిక్గా తిరుగుతుంటుంది. అంటే ఆ సబ్ కాన్షియస్ మైండ్ ఆటోమేటిక్గా తిరుగుతుంటుంది. తిరగడం వల్ల అదే ఇంట్లో ఉండడం, అదే పరిస్థితుల్లో ఉండడం, అదే మనుషులతో ఉండడం వల్ల మీకు అవే ప్రాబ్లమ్స్ రిపీట్ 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 కనిపిస్తాయి. అందుకే ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదనుకో, వీళ్ళు వేరే ఊరికి తీసుకుపోయి 15 రోజులు పెడితే సెట్ అవుతాడు వాడు. ఆ ఎనర్జీస్ నుంచి బయటికి రావాలి. అలాగే మనం ఇంట్లో కూర్చొని ధ్యానం చేస్తుంటాం, నల్ల ఆపాలే, కుక్కర్ ఉడుకుతుందో లేదో, కుక్క వచ్చిందేమో, మా ఆయనకు టీ చేసి ఇవ్వాలి, ఇట్లాంటివన్నీ ధ్యానంలో కూర్చున్నప్పుడు వస్తాయి. మా అత్త ఏమైపోయిందో, తర్వాత ఆఫీస్కి వెళ్ళాలి, క్యాబ్ బుక్ అవుతుందో లేదో, ధ్యానంలో కూర్చుంటే ఇన్ని ఆలోచనలు వస్తాయి. వర్షం పడుతుంది, క్యాబ్లు వస్తాయో రావో, మళ్ళీ ఆఫీస్లో ఈరోజు క్యాబ్ రాకపోతే ఆఫీస్లో వాళ్ళు తిడతారేమో లేట్ అయిపోతే, కూరగాయలు వస్తాడో రాడు, తర్వాత ఈరోజు అన్నంలో ఉప్పులో పప్పులో ఉప్పు ఎక్కువైంది మా ఆయన తిడతాడేమో నన్ను, ఇట్లా 100 ఆలోచనలు వస్తాయి హైదరాబాద్లో కూర్చొని మన ఇంట్లో కూర్చుంటే. నువ్వు ఇవన్నీ వదిలేసి కాశీకి పోతావు. ఆడ నీకేం ఉండదు, ఇది చింత అంతా.
అసలు ఇవేవి గుర్తురావు అసలు.
రోజువారీ జీవితంలో మనం ఎన్ని విషయాలు మనం ధ్యానంలో కూర్చుంటాం కానీ ఇవన్నీ తిరుగుతూనే ఉంటాయి.
సో బ్రేక్ the routine అంటారు.
Break the routine. నువ్వు అక్కడికి పోయిన తర్వాత నీకేది లేదు, వాళ్ళకి ఛాయ్ పెట్టాలి, వీళ్ళకి టీ పెట్టాలి, అన్నం కొనుక్కోవాలి, కూరగాయలు కొనుక్కోవాలి, కరెంటు బిల్లు కట్టాలి, ఇంటర్నెట్ బిల్లు కట్టుకోవాలి, పిల్లలకు ముడ్డి కడగాలి, ఇట్లా ఏం ఉండదు. అక్కడికి పోయిన తర్వాత హ్యాపీగా 9 రోజుల పాటు ఉంటారు. ఫస్ట్ ఈ ఎనర్జీ నుంచి బయటకు వస్తారు, బ్రేక్ the routine, ఈ ఎనర్జీ నుంచి బయటకు వస్తారు. వచ్చిన తర్వాత అక్కడ ఆ ధ్యానుల మధ్యలో ఉంటారు. ధ్యానం ఒక్కొక్కరు గొప్ప యోగులు, వాళ్ళ మధ్యలో మనం టైం స్పెండ్ చేసి వాళ్ళ ఎనర్జీస్లో వాళ్ళ వైబ్రేషన్స్లో ఉన్నప్పుడు ఆ గ్రూప్ ఎనర్జీ అంటారు. ఆ గ్రూప్ ఎనర్జీ, ఆ గ్రూప్ meditation లో ఉన్నప్పుడు ఆనందమే వేరు. మనం నలుగురు మనుషులం లైక్ మైండెడ్ పీపుల్ కలిసి మాట్లాడుకుంటే టైం తెలియదు. రాత్రి 12 అయినా ఒకటైనా అయ్యో అప్పుడే ఒకటి అయిపోయిందా మనం మాట్లాడుకుంటున్నాం అంటారు.
అస్సలు తెలియదు.
ఒక లైక్ మైండెడ్ పీపుల్ నలుగురు ఫ్రెండ్స్ కలిసి మాట్లాడినప్పుడు మళ్ళీ పొద్దున్నే లేస్తే కూడా ఎనర్జెటిక్గా ఉంటాం. అదే మనకు నచ్చనోడితో గంట మాట్లాడినా అయ్యా అని దిగాలు తీస్తాం మనం, అంతే కదా.
అవును.
మనకు నచ్చనోడితో ఒక గంట మాట్లాడినా మన ఎనర్జీ డౌన్ అవుతుంది. మనకు నచ్చే నలుగురు మనుషులతో మాట్లాడితే రాత్రి 2 అయినా కానీ మాట్లాడతాం, మళ్ళీ తెల్లారి 4 గంటలకైనా లేవగలుగుతాం, అంత ఎనర్జీ మనకు వస్తుంది. అలాగే ఓ సత్సంగం, ఒక 9 రోజుల పాటు జరిగే సత్సంగం ఇది. కాబట్టి 9 రోజులు అక్కడ ఉన్నప్పుడు మన లోపల ఎనర్జీ లెవెల్స్ బాగా ఇంక్రీజ్ అవుతాయి, మన ఆలోచనల్లో బ్యారియర్స్ అన్నీ కట్ అవుతాయి, మన సబ్కాన్షియస్ మైండ్లో మార్పులు వస్తాయి, మన ఎనర్జీస్లో మార్పు వస్తుంది, మన ఆరాలో మార్పు వస్తుంది, మన ధ్యాన స్థితిలో మార్పు వస్తుంది. ఎన్నో మార్పులు జరుగుతాయి, 1-2 లాభాలు కాదు. 9 రోజులు మనం మెడిటేటర్స్ అందరు కలిపి ఒక ప్లేస్లో ఉండడం వల్ల మన రోజు 5 నుంచి 8 లైవ్ మ్యూజిక్ meditation ఉంటుంది, 3 గంటల పాటు మార్నింగ్.
మార్నింగ్.
మనం ఆ 3 గంటల పాటు అందరం గ్రూప్ కూర్చొని ధ్యానం చేసినప్పుడు ఆ గ్రూప్ శక్తి ఉంటుంది, ఆ గ్రూప్ ఎనర్జీ మనకు మరింత శక్తివంతం చేస్తుంది. సంగీతం శక్తి మరింత శక్తివంతం చేస్తుంది. లైవ్ మ్యూజిక్ meditation పెడతాం అండ్ గ్రూప్ meditation ఉంటుంది. అది కాశీ ఎనర్జీ. ఆ కాశీ ఎనర్జీ, ఆ విశ్వేశ్వరుడు ఎనర్జీ, ఈ లైవ్ మ్యూజిక్ meditation ఎనర్జీ, తర్వాత గ్రూప్ ఎనర్జీ, ఇవన్నీ కలిసి మన dhyanam ఎంతో అద్భుతంగా కుదిరి మనం ఎంతో ఉన్నతమైన స్థాయిలో ధ్యానం చేయడానికి వీలు ఉంటుంది. అట్లాంటి పరిసరాలు, అట్లాంటి అట్మాస్ఫియర్ని కల్పించడం జరుగుతుంది అన్నట్లు. ఒక స్పిరిచువల్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తాం. ఆ స్పిరిచువల్ అట్మాస్ఫియర్లో ఒక మంచి సుగంధ వాసనలు, ఒక మంచి యాంబియన్స్, మంచి భోజనం, సాత్వికమైన భోజనం. ఎవరికి ఏ 9 రోజులు ఈ ప్రపంచంతో ఫస్ట్ సంబంధం ఉండదు. ఈ రిలేటివ్స్, ఈ డబ్బు, ఈ పదవి, ఈ హోదా, నేను కలెక్టరు, నువ్వు కిందోడి, నేను పైనోడిని, నేను పెద్ద ఆఫీసరు, నువ్వు చిన్న ఆఫీసరు, ఏం లేకుండా హ్యాపీగా మన ఈగో అంతా పక్కన పెట్టి అందరం 9 రోజులు ఉంటే ధ్యానం చేస్తే మన జీవితంలో ఒక షిఫ్ట్ అవుతుంది, లైఫే షిఫ్ట్ అవుతుంది, జీవితమే మారిపోతుంది,
మొత్తం కాశీలో 9 రోజుల మోక్ష మార్గ యజ్ఞంతో జీవితమే మారిపోతుంది అంటారు.
ఖచ్చితంగా మారిపోతుంది, డౌట్ ఏం లేదు.
బాగుంది. మరి ఆ మార్పుకు నాంది పలుకుతూ PMC నిజంగా చాలా మంచి స్టెప్ తీసుకుందని అనిపిస్తుంది సార్ అసలు.
ఎస్.
సో ప్రతిక్షణం సత్యదర్శనం అంటూ కూడా ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటాం, కానీ ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం. అందరికీ కూడా ఒకటి వెరైటీగా అనిపిస్తుంది, కాశీలో 9 రోజుల, 10వ రోజు అయోధ్యనా, ఇన్ని రోజుల అని.
ఇంకా గురువులు, ఎంతోమంది ఆధ్యాత్మిక గురువులను ఇన్వైట్ చేస్తున్నాం. వాళ్ళ ప్రవచనాలు ఉంటాయి, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అట్లా మంచి విందు భోజనం లాంటి భోజనం ఉంటుంది, సాత్విక భోజనం ఉంటుంది. అట్లా ఒక పండగ వాతావరణంలా ఉంటుంది 9 రోజుల పాటు, 10-11 రోజుల పాటు. మంచిగా సాయంత్రం అయితే టూర్లు తిరుగుతాం ప్రశాంతంగా.
సో మొత్తం కాశీ మొత్తం అన్ని ఏరియాస్ కవర్ చేస్తారంటారు.
మ్యాక్సిమం కవర్ చేస్తాం. కాశీ మామూలుగా అయితే 2 రోజులు చూసేయచ్చు, 9 రోజులు ఉంటాం కాబట్టి అన్నీ చూస్తాం కాశీలో.
2 డేస్. చివరిగా ప్రేక్షకులకు మీరు ఇచ్చే సందేశం?
This is the great opportunity. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఈ 300 మందిలో మీరు ఒకరు అవ్వాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే మనం ఇండివిజువల్గా ఎప్పుడైనా వెళ్ళొచ్చు, మనం టికెట్ కొనుక్కొని డబ్బులు కొనుక్కొని వెళ్ళొచ్చు. కానీ ఇంత సంగీతము దొరకదు, సంగీత dhyanam దొరకదు, ఇంతమంది సజ్జనుల సాంగత్యము దొరకదు, ఇంతమంది అద్భుతమైన మిత్రుల ధ్యానుల ఫ్రెండ్షిప్ దొరకదు మనం ఇండివిజువల్గా వెళ్తే. కాబట్టి ఇవన్నీ ఒకటే దగ్గర దొరుకుతాయి మీకు. అద్భుతమైన రూమ్స్ దొరుకుతాయి, అద్భుతమైన సంగీతం దొరుకుతుంది, అద్భుతమైన భోజనం దొరుకుతుంది, dhyanam దొరుకుతుంది, సజ్జన సాంగత్యం దొరుకుతుంది, ఆచార్య సాంగత్యం దొరుకుతుంది, సీనియర్ pyramid మాస్టర్ సలహాలు సంప్రదింపులు ఉంటాయి. అట్లా మీకు ఒక అద్భుతమైన అద్భుతమైన ఆపర్చునిటీ ఇది. కాబట్టి ఈ అద్భుతమైన ఆపర్చునిటీని అందరూ వినియోగించుకోవాలి అన్నది నా కోరిక. కాబట్టి ఫస్ట్ 300 మందికి మాత్రమే అవకాశం కాబట్టి ఈ 300 మందిలో ఈ వీడియో చూసిన వాళ్ళు ఉండాలని నేను కోరుకుంటున్నాను.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలు వివరంగా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you.
Okay friends, తెలుసుకున్నారు కదండి. మరి కాశీలో 9 రోజుల పాటు మోక్ష మార్గ యజ్ఞం, అలాగే అయోధ్యలో ఒకరోజు, మరి తిరిగి కాశీకి చేరుకోవడంతో యాత్ర ముగుస్తుంది. మరి అద్భుతంగా ఇప్పటిదాకా నవకాంత్ గారు తెలియజేసినట్టుగా సామూహిక సంగీతనాద dhyanam, సజ్జన సాంగత్యం, గురువుల సందేశాలు, ఎంతోమంది మాస్టర్స్ల అనుభవాలు, వీటితో పాటుగా కాశీ మొత్తం కూడా హాయిగా మనం తిరిగి ప్రతి ఒక్క ప్రదేశాన్ని వీక్షించి ఆస్వాదించి ఆనందాన్ని పొందొచ్చు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.